హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధు అయితే రెండో విడత అయితే పంపిణీ చేస్తున్నట్లుగా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో ముందుగా వస్తుంది. మీ అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ అయితే చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే తెలంగాణ రైతులకైతే రైతు బంధు పథకం కింద అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే మనకైతే డబ్బులు అయితే జమ అయితే అవ్వడం అయితే జరిగింది. కానీ చాలామందిలో ఒక వందలో యాభై శాతం మందికి అయితే డబ్బులు అయితే జమ కాలేదు. వాళ్ళకి సంబంధించి ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనమైతే తెలంగాణ రైతులు అయితే రైతు బంధు పథకం కోసం డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు చాలా రోజుల నుంచి. ఇప్పుడైతే ప్రభుత్వం అయితే దానికి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఎకరానికి ఐదు వేల రూపాయలు చొప్పున పాత పద్ధతి ప్రకారం ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మొన్నటి వరకు అయితే సో ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే డబ్బులు జమ అయితే అవ్వడం అయితే జరిగింది. మనకైతే ఈ రోజు నుంచి రెండు నుంచి మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రెండో విడత కింద అయితే సో వీళ్ళకైతే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి మనకైతే ఈ రోజు సాయంత్రం నుంచి అయితే మనకి డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అయ్యే అవకాశం ఉంది అకౌంట్లో. మీరైతే అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. ఇంకొక ఈరోజు సాయంత్రం కానీ లేదా రేపు కానీ మనకైతే మెసేజ్లు అయితే అందరికీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో అలాగే మనకి అసెంబ్లీ సమావేశంలో కూడా ఈ రైతు బంధుకు సంబంధించి మాట్లాడడం అయితే జరిగింది. తొందరగా రైతులకు డబ్బులు ఇవ్వాలనేది చెప్పడం అయితే జరిగింది. చాలామందికి పెట్టుబడికి లేట్ అవుతుంది కాబట్టి మనకి ఇప్పటికే యాసంగి సీజన్ లేట్ అయిందని చెప్పేసి చాలామంది అయితే అనడం అయితే జరిగింది. మనకైతే ఈ రోజు లేదా రేపు అయితే రెండు నుంచి మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రెండో విడత కింద అయితే మనకి డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంది. అలాగే చాలామందికి అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. వాళ్ళకు కూడా మనకి రెండో విడత కింద అయితే సో డబ్బులు అయితే అందరికీ పడే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర నిధులు తక్కువగా ఉండడం వల్ల ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే వేయడం అయితే జరిగింది. మనకి ఈ రోజు లేదా రేపు కనుక మనకైతే మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి సో ఈ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి కాబట్టి మనకైతే ఈ రోజు లేదా రేపు అయితే డబ్బులు పడే అవకాశం ఉంది. మీకు గనక రైతు బంధు డబ్బులు ఇప్పటికే వచ్చుంటే మాత్రం మన కింద కామెంట్లో తెలియజేయండి. మన సబ్స్క్రైబర్స్ అయితే చూస్తారు మీకు రైతు బంధు వచ్చిందా, ఎన్ని ఎకరాల లోపు వచ్చిందా అనేది కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే రైతు బంధు రాని వాళ్ళు కూడా కింద కామెంట్లో చెప్పండి రైతు బంధు రాలేదు అని. మనకైతే ఈ రోజు నుంచి సాయంత్రం నుంచి అయితే మనకైతే మెసేజ్లు అయితే ప్రతి ఒక్కరికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరైతే ఒకసారి సాయంత్రం ఒక నాలుగు గంటలకు ఐదు గంటలకు అయితే ఒకసారి అయితే అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. మీకైతే రైతు బంధు అయితే వచ్చే అవకాశం ఉంది. Thank you for watching.